Welcome back our channel Local Boy Raju. Present అయితే మన ముందరికి కొన్ని వెహికల్స్ వచ్చాయండి. మా షాప్ యొక్క అడ్రస్సు మాది భూపాలపల్లి డిస్టిక్ అండి, కాటారం మండలం, అదే గ్రామం కాటారం గ్రామంలోనే మనది మహాదేవ్పూర్ రూట్లో ఉంటుందండి షాపు. నాటే మహాదేవ్పూర్, మాది కాటారం మండలంలో మహాదేవ్పూర్ వెళ్ళే రూట్లో ఉంటుందండి. మాది నియర్ బై మాకు ఎంఆర్ఎఫ్ షోరూమ్ ఉంటుంది. మహాదేవ్పూర్ రూట్లో వస్తుంటే మీకు ఎంఆర్ఎఫ్ షోరూమ్ దాటినాక ఒక రెండు బిల్డింగ్లు దాటినాక మనదే షాప్ వస్తుందండి. ఖచ్చితంగా మన షాప్ దగ్గర బయట డి డిస్ప్లే చేయడం జరుగుతుంది. మా షాప్ వచ్చేది కాళేశ్వరం రూట్కి వెళ్తుంటే రైట్ సైడ్లో ఉంటుందండి. చాలామంది అడ్రస్ ఎక్కడ అడ్రస్ ఎక్కడ అడుగు అడుగుతుళ్ళు. మనది కాటారం మండలంలోని మహాదేవ్పూర్ రూట్లో ఉంటుందండి. మా నెంబరు మేము లాస్ట్లో చెప్తామండి. దానికి మెసేజ్ ద్వారా మీరు అడిగితే నేను మెసేజ్ కంపల్సరీ రిప్లై ఇస్తానండి, కొద్దిగా లేట్ అయినా పర్లేదు. ఇప్పుడు మనం ముందరికి వెహికల్స్లోకి వివరాల్లోకి వెళ్తే మనకు హెచ్ఎఫ్ డిలక్స్, ఎక్స్ట్రీమ్, పల్సర్లు, యూనికాన్లు ఇవి వచ్చాయండి. ప్రజెంట్ అయితే హీరో హెచ్ఎఫ్ డిలక్స్ అండి ఈ వెహికల్ వచ్చేసి. ఇది బిఎస్ సిక్స్ వెహికల్, ఇది రెండు వేల ఇరవై రెండు మోడల్ అండి ఈ వెహికల్ వచ్చేసి. కొంచెం బండి ఇప్పుడే రావడం వల్ల మేము ఇది వాషింగ్ లాంటిది ఏం చేయలేదు. మీరు ఒకసారి దగ్గరికి వచ్చి చూసుకోవచ్చు అండి వెహికల్. బండికి ఎలాంటి ప్రాబ్లం లేదు. రెండు టైర్లు సీల్ టైర్లు ఉన్నాయండి, సెల్ఫ్ కండిషన్లో ఉంది. ఇది ఐగార్ వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి కొంచెం సింగిల్ హ్యాండ్గా వాడిన వెహికల్. గ్రిప్ కవర్స్ కానీ అన్నీ చాలా అంటే చాలా బాగుంది బండి. ఇది ట్వంటీ ఇది Hero H F Deluxe twenty twenty two model అండి. దీని ధర వచ్చేసి మనకు నలభై ఎనిమిది వేల రూపాయలు ఉంది, కేవలం నలభై ఎనిమిది వేలు, రెండు వేల ఇరవై రెండు మోడల్ అండి. ఇది ఆర్సీ అవైలబుల్ ఉంది. పేపర్స్ మనకి ఎన్ఓసి అనేది ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత వస్తుందండి. ఆల్ కండిషన్లోనే ఉంది వెహికల్, టైర్లు కూడా. ఇంకొక వెహికల్ వచ్చేసి హోండా ఎక్స్ట్రీమ్ అండి, సారీ ఇది స్టన్నర్ అండి. ఈ వెహికల్ వచ్చేసి హోండా హోండా కంపెనీ ఇది. ఇది సిబిఎఫ్ అని అప్పట్లో మనకు సిబిజెడ్ బదులు దానికి పోటీగా ఈ వెహికల్ తీయడం జరిగిందండి, సిబిఎఫ్ అని. ఇది కంపెనీ అంటే దీని ఇంజన్ పేరు సిబిఎఫ్. ఇది హోండా స్టన్నర్ అండి వెహికల్. ఇది టూ థౌజండ్ లెవెన్ మోడల్ అండి. మనం ముందటికైతే దీని రేట్ వచ్చేసి ఇరవై రెండు వేల రూపాయలు ఉందండి కేవలం. మా ఇది డిస్క్ కానీ ఇంజన్ కానీ అన్నీ పర్ఫెక్ట్ అండి. సో ఒకటి మీకు ఫ్యూచర్లో పోతే ఒకవేళ చైన్స్ ప్యాకెట్ పోతుందండి అంతే. ఇది మా యూట్యూబర్దే వెహికల్, కాకపోతే ఇది సేల్ సేల్ చేయడం జరుగుతుందండి. ఈ వెహికల్ మనకు ఎప్పటికీ అందుబాటులోనే ఉంటుంది. రెండు వేల పదకొండు మోడలు, ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. దీని ధర వచ్చేసి ఇరవై రెండు వేలు ఉందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత నెగోషియబుల్ అనేది అవుతుంది. ఇది ఒరిజినల్ ఆర్సీ అవైలబుల్ ఉన్నది అంతే, సీసీ లాంటి దీనికి రాదండి. ఇక్కడ లోకల్ అయితే మాకు ట్రాన్స్ఫర్ అనేది జరుగుతుంది. ఇంకొకటి బజాజ్ పల్సర్ అండి ఈ వెహికల్. ఇది రెండు వేల ఇరవై ఇరవై మోడల్ అండి. రెండు వేల ఇరవై ఇరవై ఆల్మోస్ట్ పన్నెండు నెలల బండి. ఇది నెట్ వెహికల్ అండి, మనకు ఎలాంటి ప్రాబ్లం లేదు ట్రాన్స్ఫర్కి కూడా.
రెండు వేల ఇరవై మోడల్ బిఎస్ సిక్స్ వెహికల్ ఇది. ముందర టైర్ ఒకటి నార్మల్ ఉంది, వెనక టైర్ అయితే సీల్ టైర్ ఉందండి. ఈ సెల్ఫ్ కండిషన్లో ఉంది బండి. టోటల్గా నలభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగిందండి. ఇక ఫ్రంట్ టైరు కంపెనీతో వచ్చిందే, మారలేదు. ఒక వెనక టైర్ మాత్రమే మార్చిండు కస్టమరు. దీని ధర వచ్చేసి మనకు నలభై తొమ్మిది వేల రూపాయలు ఉందండి. రెండు వేల ఇరవై పదకొండో నెల బండి. దీని ధర వచ్చేసి కేవలం అంటే కేవలం నలభై తొమ్మిది వేలు ఉంది. దీని నెగోషియబుల్ అనేది చాలా అంటే చాలా తక్కువ ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత టెస్ట్ డ్రైవ్ చేసుకున్న తర్వాత నేను మాట్లాడుకోవచ్చు అండి. ఇంకొకటి హోండా డియో స్కూటీ అండి ఈ వెహికల్. దీనికి ఫ్రంట్ పోర్షన్ అనేది ఇది కొంచెం వీక్ ఉంది అంతే, అంత మించి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదండి. నాకు తెలిసి ముందు ఏదో గోడ లాంటిదో ఏదో తాకినట్టు ఉందండి అంతే. దీనికి ఇక్కడ డ్యామేజ్ అనేది వచ్చింది ఈ బండి అంతే, అంత మించి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇది రెండు వేల పంతొమ్మిది మోడల్ అండి. మనకైతే దీని ధర వచ్చేసి కేవలం ముప్పై మూడు వేల రూపాయలు ఉందండి. రెండు వేల పంతొమ్మిది మోడలు, దీని ధర వచ్చేసి ముప్పై మూడు వేలు ఉందండి. ఇప్పుడు మీకు చెప్పే రేట్లు ఏవైనా కానీ మ్యాక్సిమం డిస్కౌంట్ అనేది అయితే చాలా తక్కువ ఉంటుందండి. ఐదారు వేలు అయితే అస్సలే ఉండదు. మీరు దయచేసి దీన్ని గమనించుకొని రాగలరు. ఇంకొకటి హోండా యూనికాన్ అండి ఈ vehicle, C B Unicorn one sixty C C. ఇది ఫుల్ ఇంజన్ కండిషన్ అండి. ఇది మనకు ఈ వెహికల్ ఒక లాయర్ వాడిండండి. ఇది ప్రజెంట్ అయితే మనం ముందట ఉంది. రెండు వేల పదిహేడు మోడల్ అండి. ఫుల్ ఇంజన్ కండిషన్, రెండు సైడ్ రెండు టైర్లు సీల్ టైర్లు ఉన్నాయండి. సెల్ఫ్ కండిషన్లో ఉంది. మనకి ఒకటి బ్రేక్ ఇదంతా ఓకే కానీ బ్రేక్ లివర్ ఇరగడం వల్ల ఈ బ్రేక్ లివర్ అనేది నేనే ఇప్పిన, కాకపోతే ఇక మళ్ళీ ఇక్కడ లోకల్లో మా కాటారంలో దొరకలేదు కాబట్టి వేయలేదు. ఇది రెండు వేల పదిహేడు మోడలు, మనకు ముప్పై ఎనిమిది వేల రూపాయలు ఉందండి. చాలా అంటే చాలా తక్కువ. ఇది బయట ఫార్టీ ఫైవ్ అట్లా నడుస్తుంది మార్కెట్లో. ఇంకొకటి ఇది వన్ ట్వంటీ ఫైవ్ అండి. చాలామంది అడుగుతున్నారు నన్ను, అన్న వన్ ట్వంటీ ఫైవ్ తీసుకురండి అని. ఇది అంత ఆల్ కండిషన్లో ఉంది బండి, చాలా అంటే చాలా నీట్గా కూడా ఉంది. ఇది ఇంకొకటి ప్రాబ్లం వచ్చేసి ఏంటంటే మనకు ఫ్రంట్ టైర్ ఒకటి నార్మల్ కండిషన్ అంటే ఒక ఎయిటీ పర్సెంట్ అడిగింది, ఆల్మోస్ట్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉందండి. మీరు ఒకవేళ ఈ బండి తీసుకుంటే ఒక టైర్ వేయించుకోవాల్సి వస్తుంది. ఇది twenty twenty twelve month vehicle అండి. ఈ వెహికల్ ఆల్మోస్ట్ ట్వంటీ వన్ మోడలే. దీని ధర వచ్చేసి మనకు ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఉందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు నెగోషియబుల్ అనేది కంపల్సరీ అవుతుంది. పేపర్లు మనకి ఎక్కడికంటే అక్కడికి సీసీ వస్తాయండి. ఇది కూడా సెల్ఫ్ కండిషన్లో ఉంది. ఇది టోటల్ ఒరిజినల్ బండి అండి. ఇది కూడా ఫ్రంట్ టైర్ కంపెనీతో వచ్చింది. ఇది కూడా ఫార్టీ ఎయిట్ థౌజండ్ తిరిగిందండి. వెనక టైర్ మార్చిల్లు అంతే, ఫ్రంట్ టైర్ అయితే కంపెనీతో వచ్చింది. ఇంకొకటి హీరో గ్లామర్ అండి. ఇది మొన్న తీసుకొచ్చిన మీకు వీడియోస్లో పాత వీడియోస్ చూస్తే తెలుస్తుంది. అంతకుముందు వచ్చిన బండి ఇది వేరండి. ఇది ట్వంటీ టూ మోడలే, కాకపోతే ఆ ట్వంటీ టూ మోడల్ అమ్ముడు పోవడం జరిగింది. ఇది నెక్స్ట్ వచ్చింది, ఈ ట్వంటీ టూ మోడలే. ఇది కూడా ఫార్టీ ఎయిట్ థౌజండ్ ఉందండి మనకు. ఇది బయట మార్కెట్లో fifty change, fifty eight, fifty six ఆ రేంజ్లో ఉన్నాయండి వెహికల్స్. ఇదైతే మనం ముందటికి ఇది ఇది సేమ్ అండి. ఇది ఎల్ఈడి లైట్స్ వస్తాయి రెండు, అప్పర్ డిప్పర్. ఇది పార్కింగ్ బల్బ్స్ వస్తాయండి వి షేప్లో. చాలా అంటే చాలా బాగుంటుంది నైట్. ఇది రెండు వేల ఇరవై రెండు మోడలు, మనము మనకైతే ఫార్టీ ఎయిట్ థౌజండ్కి ఉందండి. ఇది ఇంకొక వెహికల్ వచ్చేసి మనకు ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ అండి, ప్యూర్ రెడ్. ఇది టమాటా కలర్ అంటారండి దీన్ని.
ఇది చా ఇది కూడా చాలా అంటే చాలా నీట్గానే ఉంది. టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయి. దీని ధర వచ్చేసి మనకు నలభై ఐదు వేల రూపాయలు ఉందండి. రెండు వేల ఇరవై ఒక మోడల్ బండి ఇది. హీరో గ్లామర్ అండి ఇది. ఇదేమో ఎక్స్టెక్, ఇది ఓన్లీ గ్లామరు. ఇది న్యూ, ఇది ట్వంటీ టూలో న్యూ వెళ్ళిందండి. ఇది కావ దీనికి ఎల్ఈడి లైట్లు ఇవన్నీ రావడం వల్ల మనకు కొంచెం రేట్ అనేది ఎక్కువ ఉంది అంతే. ఇది twenty one model forty five ఉంది. ఇంకొక బండి ఇది బిఎస్ ఫోర్ వెహికల్ అండి, టూ థౌజండ్ సెవెంటీన్ గ్లామరు. ఇది ఫుల్ ఇంజన్ చేసి ఉందండి, షోరూంలోనే ఇంజన్ చేయడం జరిగింది. ఇది టూ థౌజండ్ సెవెంటీన్ మోడలు, మనకు కేవలం అంటే కేవలం థర్టీ సిక్స్ థౌజండ్ ఉందండి. చాలా అంటే చాలా తక్కువ నెగోషియబుల్ అనేది ఉంటుంది. దీన్ని మేము చెప్పడమే ఆల్మోస్ట్ తక్కువ చెప్తాం, ఇక అందులో డిస్కౌంట్ అంటే చాలా కష్టం అండి. ఇది రెండు వేల పదిహేడు మోడలు, ఇంజన్ చేసి ఉంది, మనకు థర్టీ సిక్స్ థౌజండ్ ఉందండి. ఇంకొక వెహికల్ వచ్చేసి ఇది రెండు వేల పదకొండు మోడల్ అండి. ఇది పద్దెనిమిది వేల రూపాయలు ఉంది. ఇది కూడా బోర్ చేసి ఉంది. ఇది రెండు వేల తొమ్మిది మోడల్ అండి, హీరో ప్యాషన్ ప్లస్. ఇది బోర్ చేసి ఉందండి. ఒకటి మీకు ఫ్రంట్ టైర్ అనేది జరుగుతుంది, ఇంకొక వేసుకోవడం జరుగుతుంది, ఇంకొకటి రీమ్స్ పడతాయి కావచ్చు నాకు తెలిసి. ఇంజన్ అయితే పర్ఫెక్ట్ ఉంది. ఇది కూడా పద్దెనిమిది వేలు ఉందండి. ఇది హోండా షైన్ అండి. ఇది చాలా చాలా నీట్గా ఉంది. ఒక front tyre wanted, alloy wheel vehicle. మనకి ఇది సెల్ఫ్ కండిషన్లోనే ఉందండి. బ్యాటరీ కూడా బాగుంది. ఇది కూడా పద్దెనిమిది వేల రూపాయలు ఉందండి. ఇది రెండు వేల పది మోడల్ వెహికల్. ఇది ఇంకొకటి హీరో ప్యాషన్ ప్లస్ అండి. ఇది కూడా కస్టమరే ఫుల్ ఇంజన్ చేసిండు దీన్ని. ఇది పర్ఫెక్ట్ కండిషన్లోనే ఉంది వెహికల్. ఇంకొకటి మీకు మడగరు వైజర్ వేయడం జరుగుతుంది అంతే, అంతకుమించి అయితే ఎలాంటి రిపేర్ లేదండి వెహికల్. ఇది రెండు వేల తొమ్మిది మోడల్, పద్దెనిమిది వేల రూపాయలు ఉందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత నెగోషియబుల్ అనేది జరుగుతుంది. ప్రజెంట్ అయితే మన ముందు ఉన్న వెహికల్స్ అయితే ఇవి. మళ్ళీ ఒకసారి చెప్తా చూడండి. ఇది రెండు వేల తొమ్మిది మోడల్, పద్దెనిమిది వేల రూపాయలు ఉంది. ఇది రెండు వేల పది మోడల్, పద్దెనిమిది వేలు ఉంది. సెల్ఫ్ వెహికల్ అండి ఈ వెహికల్. ఇది రెండు వేల తొమ్మిది మోడల్, పద్దెనిమిది వేల రూపాయలు ఉంది. ఇది రెండు వేల పదకొండు మోడల్, కొంచెం అవుట్లుక్ తక్కువ ఉండడం వల్ల దీని రేటు కూడా పద్దెనిమిది వేలు ఉంది. ఇది రెండు వేల పదిహేడు మోడల్ అండి, పదిహేడు రిజిస్ట్రేషను. ఇది దీని ధర వచ్చేసి మనం ముప్పై ఆరు వేలు ఉందండి. ఇంకొకటి రెండు వేల ఇరవై ఒక మోడల్ గ్లామరు, ఇది నలభై ఐదు వేల రూపాయలు ఉందండి. ఇది రెండు వేల ఇరవై రెండు మోడలు, నలభై ఎనిమిది వేల రూపాయలు ఉంది. ఇది రెండు వేల ఇరవై పన్నెండు నెలల బండి, ఇది నలభై ఐదు వేలు ఉంది. ఇది రెండు వేల పదిహేడు పన్నె ఆల్మోస్ట్ పదో నెల, ఇదైతే మనకు థర్టీ ఎయిట్ థౌజండ్ ఉందండి. ఇది పంతొమ్మిది మోడల్ వెహికల్ డియో. దీనికి ఫ్రంట్ లైట్ అనేది కొంచెం వీక్ ఉంది, అంతే, అంతకుమించి ప్రాబ్లం లేదు. ఇది థర్టీ త్రీ థౌజండ్ ఉంది. ఇది రెండు వేల ఇరవై మోడలు, పదకొండో నెల బండి అండి. ఇది నలభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది ఈ వెహికల్. ఇది మనకు ఫార్టీ నైన్ థౌజండ్కి ఉందండి. ఇంకొకటి ఇది హోండా స్టన్నరు, ఇది రెండు వేల పదకొండు మోడల్, ఇరవై రెండు వేల రూపాయలు ఉంది. ఇది హీరో హెచ్ఎఫ్ డిలక్స్ రెండు వేల ఇరవై రెండు మోడలు, మనకు ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఉందండి. ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవి. మన ఇంకా కొత్తగా వస్తున్నాయి, రేపో ఎల్లుండో వస్తాయి. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఖచ్చితంగా మా వీడియో చూసిన వాళ్ళైతే ఒక లైక్ మొత్తం ఒక లైక్ మట్టి కంపల్సరీ కొట్టండి. అలానే బండ్లు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో దయచేసి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి.